ఎవరైతే ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారో వాళ్ళ కోసం మరో సింపుల్ చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే, మీరు మందులు వేసుకుంటున్నా మీకు ఎటువంటి ఫలితం లేకున్నా మీరు వెంటనే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నేను మీకు పర్సనల్గా కూడా చాలా విషయాలు చెప్తాను. కాకపోతే ఇది అందరికీ సంబంధించిందిగా ఇది ఒక స్టాండర్డ్ రూపంలో చెప్తున్నాను. ఫ్యాటీ లివర్తో ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళందరూ కూడా కొన్ని ముఖ్యమైన ఆహార పథ్యాలు పాటిస్తూ కొన్ని వనమూలికలు సేవన చేస్తే ఫ్యాటీ లివర్ సమస్య నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు. ముఖ్యంగా ఫ్యాటీ లివరు రెండు రకాలుగా చెప్పవచ్చు. ఎక్కువగా మద్యపానం సేవించడం వలన వచ్చే ఫ్యాటీ లివరు, రెండోది అధికంగా ఆహారం తీసుకోవటం వలన కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది. ఈ రెండు రకాలకు సంబంధించినటువంటి ఫ్యాటీ లివర్ వస్తే మనం దీన్ని ఎలా సాధించాలి, మందులు వేసుకుంటూనే మూలికా వైద్యంతో అదేవిధంగా ఆహార వైద్యంతో మనం ఫ్యాటీ లివరు ఎలా తగ్గించుకోవాలో నేను మీకు వివరంగా తెలియచేస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు షేక్ హనీఫ్. నేను ఒక గ్రామీణ వైద్యుణ్ణి. అదేవిధంగా వనమూలిక వైద్యంలో కూడా అనేక సంవత్సరాలుగా ఈ వనమూలిక వైద్యం మీద నేను రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. నాకు ఉన్న సమాచారం మేరకు, నాకున్న అవగాహన మేరకు నేను మీ అందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని దీన్ని సద్వినియోగం చేసుకొని ఎవరైతే ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారో లేదా మీకు తెలిసిన మిత్రులు ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా చాలా హ్యాపీగా ఈ ఫ్యాటీ లివర్తో ఉన్నోళ్ళు బయటపడవచ్చు. ముఖ్యంగా ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వాళ్ళు ఏ కారణమైనా కావచ్చు. ఇక ఫ్యాటీ లివర్ అనేది ఏ స్టేజ్లో ఉన్నా మనకు అవసరం లేదు. ఆ స్టేజ్లో 1, 2, 3, 4 అనేది వైద్యులు చూసుకుంటారు. వాళ్ళు ఇచ్చే మందులు తీసుకుంటూ, ఆ మందులు కూడా తీసుకుంటూ మీరు ముఖ్యంగా పాటించవలసింది ఎలాగంటే, నేను చెప్పేటటువంటి ఈ ఆహార పదార్థాలని ఎంచక్క మనకు అందుబాటులో ఉండేటటువంటివి, అదేవిధంగా మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆహార పదార్థాలతో కూడా మనం మన ఫ్యాటీ లివర్ను మనం తగ్గించుకోవచ్చు. ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వాళ్ళు క్రమం తప్పకుండా కనీసం రోజుకొకసారి వ్యాయామం చేయాలి.
అదేవిధంగా 0 వోల్ట్స్ థెరపీ తీసుకోవాలి. అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా ఒక గంట పాటు భూమి మీద నడవాలి. లేదా నడిచే పరిస్థితి లేకపోతే ఒక కుర్చీ వేసుకొని కూర్చొని రెండు కాళ్ళు చెప్పులు లేకుండా భూమిని తాకే విధంగా ఉంచటం వలన మన బాడీలోకి 0 వోల్ట్స్ థెరపీ వస్తుంది. బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ పవర్స్ తగ్గి ఎలక్ట్రాన్స్ వస్తాయి. దీనివల్ల మన బాడీలో ఇన్ఫ్లమేటరీ అనేది తగ్గి మనకు చాలా వరకు ఇది ఉపయోగపడుతుంది. అనేక జీవనశైలి వ్యాధులను మరి సక్రమమైన మార్గంలో పెట్టడానికి కూడా ఈ 0 వోల్ట్స్ థెరపీ మనకు పనికొస్తుంది. అదేవిధంగా మీరు తప్పనిసరిగా నైట్రిక్ ఆక్సైడ్ అంటే గ్రీన్ జ్యూస్ అన్నమాట. ఏవైతే మనకు అందుబాటులో ఉంటాయో పచ్చకూరలు, మరి ఆకుకూరలు అంటే సపోజు మనకి పచ్చకూర మీరు ఏది తాగదలుచుకుంటే మీకు ఏది ఇష్టమైతే అటువంటి పచ్చకూర, సపోజు మునగాకూర అయినా తీసుకోవచ్చు, లేదా కొత్తిమీర తీసుకోవచ్చు, పుదీనా తీసుకోవచ్చు, కరివేపాకు తీసుకోవచ్చు, అదేవిధంగా పాలకూర లాంటివి కూడా తీసుకోవచ్చు. దీని ద్వారా మనకి నైట్రిక్ ఆక్సైడ్ వస్తుంది. ఎంత తీసుకోవాలి అంటే సపోజు 60 కేజీలు ఉన్న ఒక మనిషికి 60 గ్రాములు ఈ పచ్చకూర అంటే ఆకుకూర జ్యూస్ అనేది తీసుకోవాలి. అది ఏ ఆకుకూర అయినా పర్వాలేదు, మీకు నచ్చినటువంటి ఆకుకూర తీసుకోండి. ఒకేసారి తీసుకోకపోతే రోజుకు 2 సార్లు తీసుకోండి. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి. అంటే మీరు 60 కేజీలు బరువు ఉన్నట్టయితే 30 గ్రాములు ఉదయం, 30 గ్రాములు సాయంత్రం కొంచెం పరిగడుపున తీసుకోవటం మంచిది. దాంతోపాటు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి మన గ్రామాలలో బూడిద గుమ్మడికాయలు దొరుకుతూ ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయలను కూడా మనం జ్యూస్ రూపంలో తాగాలి. దీన్ని జ్యూస్ ఎలా తీసుకోవాలంటే మన పైన పొట్టు తీసేయాలి, అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి గింజలను కూడా తీసేసి 60 కేజీలు బరువు ఉన్నటువంటి వ్యక్తి 200 గ్రాముల ఈ బూడిద గుమ్మడికాయ పల్పుని తీసుకొని మిక్సర్లో వేసి జ్యూస్ చేసుకొని కొంచెం నీళ్లు కూడా కలిపి తీసుకుంటే మంచిది. ఏమీ కలపొద్దు, డైరెక్ట్గా దాన్ని అదే విధంగా తీసుకోవాలి. ఈ రకంగా ఉదయం పూట తీసుకోవాలి. మనకి అందుబాటులో ఉన్నటువంటి ఆకుకూరలు ఏదో ఒక ఆకుకూర, పచ్చకూర, అదేవిధంగా బూడిద గుమ్మడికాయ జ్యూసు ఇటువంటివి కూడా క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇక ముఖ్యంగా క్యారెట్, కీరదోస, బీట్రూటు మీకు ఏ అందుబాటులో ఉంటే అవి కూడా జ్యూస్ చేసుకొని మొట్టమొదట ఆ జ్యూస్ తాగిన తర్వాత కేజీకి 5 గ్రాముల చొప్పున ఫ్రూట్స్ తీసుకోండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్ అవ్వాలి. అదేవిధంగా మధ్యాహ్నం పూట భోజనానికి ముందు మీరు 60 కేజీలు బరువు ఉన్నట్టయితే 300 గ్రాములు ఖచ్చితంగా సలాడ్ తీసుకోవాలి. ఆ సలాడ్లో కీరదోస, క్యారెట్, బీట్రూటు, టమాటా, ముల్లంగి, అదేవిధంగా కొంత పచ్చికూరలు అంటే కొత్తిమీర లాంటిది కూడా కూసుకొని దాని మీద వేసి సలాడ్ లాగా చేసుకొని మీరు మధ్యాహ్నం పూట ఫస్ట్ సలాడ్ తీసుకోండి ఫస్ట్ ప్లేట్గా. సెకండ్ ప్లేట్గా మీరు రోజు రెగ్యులర్గా తినేటటువంటి రైస్ ఏదైతే తీసుకుంటున్నారో అది తప్పనిసరిగా తీసుకో. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు కూడా మరలా ఫస్ట్ ప్లేటు సలాడ్ తీసుకోవాలి.
కేజీకి 5 అంటే కేజీకి 5 గ్రాములు అంటే 60 కేజీలు ఉన్నారనుకోండి, మరొక 300 గ్రాములు సలాడ్ తీసుకోండి. సలాడ్ తర్వాత మీరు రెగ్యులర్గా తినేటటువంటి ఆహారాన్ని తీసుకోండి. తప్పనిసరిగా అంటే కెమికల్ రహితమైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, అదేవిధంగా మీరు తీసుకుంటున్నటువంటి ఆయిల్స్ ఉంటాయి, రిఫండ్ ఆయిల్స్. అంటే మీరు దగ్గరుండి ఆ నువ్వుల నూనె కానివ్వండి, లేకపోతే వేరుశనగ నూనె కానివ్వండి, పొద్దుతిరుగుడు నూనె కానివ్వండి, మీరు దగ్గరుండి మిల్లు దగ్గరికి వెళ్ళి అవి పట్టించుకొని వచ్చేసి మీరు యూజ్ చేసుకోవాలి. దాంతోపాటు తప్పనిసరిగా సాల్ట్ అనేది కూడా మనం పింక్ సాల్ట్ వాడితే చాలా మంచిది. ఈ రకంగా మీరు ఆహార పథ్యాలు చేస్తే అంటే లివర్కు సంబంధించినటువంటి ఏ సమస్యతో బాధపడుతున్నా సరే చాలా ఈజీగా మనం బయటపడతాం. వైద్యులు ఇచ్చే సూచనలు, సలహాలు పాటిస్తూనే ఈ ఆహార పద్ధతులు పాటిస్తే, అంటే సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు మన పెద్దలు చెప్పినట్లు పథ్యం చేయాలి అంటారు కదా, ఆ పథ్యం మనం చేసినట్లయితే తప్పనిసరిగా ఫ్యాటీ లివర్ అనేది తగ్గుతుంది. మిత్రులారా, ఎవరైనా సరే ఈ వీడియో వింటున్న వారందరూ కూడా ఒక్క 15 రోజులు ఫస్ట్ నేను చెప్పినటువంటి ఈ డైట్ ప్లాన్ చేయండి.